తక్కువ ఆయిల్తో chicken leg fry soft and జ్యూసీగా టేస్టీగా ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లో four to five tablespoons పెరుగు అయితే తీసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి, కొత్తిమీర తరుగు, చాట్ మసాలా, లెమన్ జ్యూస్ అన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఇందులో క్లీన్ చేసి ఘాట్లు పెట్టుకున్న లెగ్ పీసెస్ని వేసి మసాలా అంతా బాగా పట్టేలా అప్లై చేసి మినిమం వన్ అవర్ మూత పెట్టి అయితే మ్యారినేట్ చేసుకోవాలి. లెగ్ ఫ్రై డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకునే వాళ్ళ కోసం చాట్ మసాలా ఇంకా టూ టేబుల్ స్పూన్స్ టమాటా కచప్ వేసి మ్యారినేట్ చేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను. ఓవర్ నైట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో three to four tablespoons oil అయితే వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టిన పీసెస్ని వేసి కుక్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న మసాలాను కూడా ఇందులోనే వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో అడుగంటకుండా అన్ని వైపులా తిప్పుతూ కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేస్తే వాటర్ రిలీజ్ అయ్యి టేస్ట్ అంత బాగోదు. So fifteen to twenty minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకొని తర్వాత ఇంకో టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద డైరెక్ట్గా పెట్టి ఇలా తందూరి ఫ్లేవర్ వచ్చేటట్లుగా కాల్చుకుంటే టేస్ట్ అయితే స్మోకీ ఫ్లేవర్తో సాఫ్ట్గా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.